Hello, welcome to Politikos. తాజా రాజకీయ వ్యూహాల గురించి మనతో పాటు మాట్లాడటానికి ఉన్నారు rohin reddy గారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో ఈరోజు ఎన్ఎస్యుఐ వార్షికోత్సవం జరుపుకున్నాయి, ఎట్లా ఉంది విద్యార్థి సంఘాల యొక్క విధి విధానాలు కానివ్వండి, వారి కృషి ఎట్లా ఉంది?
ఈరోజు మా ఎన్ఎస్యుఐ విద్యార్థుల కృషి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజాపాలన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళ అగ్రభాగాన నిలబడి ఆ రోజు ఒక అనకొండతో పోరాటం చేస్తున్నప్పుడు revanth reddy గారికి వీళ్ళందరూ కూడా వెందండగా నిలిచి ఆ రోజు ఎన్నో కేసులు పెట్టించుకొని కేసులకు కూడా భయపడకుండా ఆ రోజు ప్రభుత్వంపై పోరాటం చేసినందుకే ఈరోజు ప్రజాపాలన వచ్చింది. ఈరోజు మా రాష్ట్రం ఏర్పడడానికి కారణం, ముఖ్య కారణము మహిళలు, అదేవిధంగా విద్యార్థులు. కాబట్టి ముఖ్యమంత్రి గారు revanth reddy గారు వాళ్ళందరూ కూడా న్యాయం కోసము వచ్చిన సంవత్సరం లోపట్లనే 58,000 ఉద్యోగాలు ఇచ్చి రానున్న రోజులు 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చే దృఢ సంకల్పంతో ముందుకు పోతుంటే కొంతమంది శక్తులు ఆయనకు అడ్డం పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా మా ఎన్ఎస్యుఐ నాయకులు అందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళందరినీ ఎదుర్కొంటారని చెప్పేసి నేను పూర్తి నమ్మకం, విశ్వాసం నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఎంత గట్టిగా ఉందనేది ఈ ప్రజాపాలనలో మీకు అందరికీ అర్థమవుతుంది. 55 ఏళ్ళ తర్వాత ఈరోజు ఫార్మేషన్ డే చేసుకున్నందుకు మనం శ్రీమతి ఇందిరాగాంధీ గారిని కూడా మర్చిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఆ రోజు ఆమె ఏ ఉద్దేశంతో అయితే ఈ ఎన్ఎస్యుఐ ఆమె స్థాపించిందో దాని ఈరోజు దాని సక్సెస్ మీకు అందరి ముందట ఉన్నది. కాబట్టి శ్రీమతి ఇందిరాగాంధీ గారికి నేను ప్రత్యేకంగా ఆమెను ఈరోజు నేను గుర్తు చేసుకుంటున్నాను.
సో ఎన్ఎస్యుఐ నుంచి కూడా కొంతమంది బల్మూరి వెంకట్ గాని, మహేష్ గౌడ్ కుమార్ లాంటి వ్యక్తులు కొంతమంది ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఎట్లా ఉంది స్టూడెంట్స్ వారి అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయి?
మేము కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ విద్యార్థులకు అందరూ కూడా పెద్దపీట వేస్తానికి నిదర్శనమే. ఆ రోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీగా చేసిన కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుంచి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఎన్నో పోరాటాలు చేసిన బాన్మూర్ వెంకట్ గారిని కూడా ఈరోజు ఎన్ఎస్యుఐ నుంచి అధ్యక్షుడిగా ఉన్న బాన్మూర్ వెంకట్ గారిని కూడా ఎమ్మెల్సీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ కూడా గౌరవించడం జరిగింది. కాబట్టి నేను విద్యార్థి సోదరులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అందరూ కూడా విద్యార్థులకు కానీ మీకు ఏమన్నా వాళ్ళ కష్టాలు, నిరుద్యోగులకు కూడా కష్టాలు ఉంటే కూడా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేసి ఏ విధంగానైతే మన ముఖ్యమంత్రి గారు వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నాడో అవన్నీ కూడా మీరు అవేర్నెస్ తీసుకురావాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
సో అన్న, ఏదైతే రాష్ట్ర రాజకీయాల్లో కొన్ని కీలక అంశాలు అయితే తెర మీదకి వస్తున్నాయి, ఏదైతే కేంద్రం తీసుకొచ్చినటువంటి చట్టాలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తాయి, ఏంటి అసలు ఈ నల్ల చట్టాలు అనడం వెనక అంతరార్థం ఏంటి?
వాళ్ళు వాళ్ళ నల్ల చట్టాలను తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలపైన రుద్దడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు మనుగడలు సాగుతలేవు. ఎందుకంటే వాళ్ళు గ్యాస్ సిలిండర్ 1400 పెడితే మన ముఖ్యమంత్రి 500 రూపాయలకి ఇస్తున్నాడు. మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సహకరించకపోయినా, మన బడ్జెట్లో నిధులు ఇవ్వకపోయినా కానీ కూడా సొంతంగానే రాష్ట్రంలో ఆయన కష్టపడి 18 గంటలు కష్టపడి రాష్ట్ర వనరులన్నీ కూడా సమకూర్చుకొని ఈరోజు కేసీఆర్ చేసిన అప్పుని, కేంద్రం నుంచి నిధులు రాకపోవడాన్ని రెండు కూడా ఎదుర్కొంటూ ఈరోజు ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో ఫైనల్గా బండి సంజయ్ మాట్లాడుతూ మోదీ బియ్యాన్ని కాంగ్రెస్ ఇస్తూ వారు గొప్పలు పోతున్నారు తప్పితే వాళ్ళు సొంతంగా ఇచ్చింది ఏమన్నా ఉందా అని చెప్పేసి కూడా వ్యతిరేకిస్తారు. ఏమంటారు దీన్ని?
ఈ ఆ మోడీ గొప్పలు ఈ బోడిగాడే చెప్పాలి మాకు. ఎందుకనంటే ఆ మోడీ చేసే గొప్పలని ఈ బోడీ చెప్పాలంటే ఫస్ట్ మెట్రో రైలు ఏం చేసిండో కనుక్కోవాలి, అదే RRRలో నిధులు ఎందుకు ఇస్తలేడో కనుక్కోండి. అదేవిధంగా మనకు ఆ రోజు విభజన చట్టాల్లో ఉన్న అంశాలన్నీ కూడా ఇంతవరకు ఎందుకు నెరవేర్చలేదని చెప్పి బండి సంజయ్ గారు పోయి వాళ్ళ మోడీని అడగాలి. ఈ మోడీ ఆయన మోడీ భజన చేసినంత మాత్రం నిన్నకి ఏమి రాదు. ఎందుకంటే మన పార్లమెంట్లో కూడా చూసినారు, ఆయనకి ఏదో ప్రశ్న వస్తే స్పీకర్ గారు అడుగుతుంటే ఇట్టిట్లా లేచి బిత్తిరి ముఖం పెట్టిండు. ఆయనకి ఏం తెలియదు, ఆయన గురించి పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజుల నుంచి పండుకున్నారా? 10 సంవత్సరాల నుంచి ఉండే కదా మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు మరి ఎందుకు ఆ రోజు మాట్లాడలేదు? ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు వచ్చేసి ఆ రోజు ఈ రోజు బియ్యం ఇస్తుంటే వీళ్ళు మోడీ ఫోటో పెట్టాలి, మోడీ ఫోటోలు పెట్టాలని మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు నిధులు తీసుకురాని బరాబర్గా మీ పెద్ద ఫోటోలు కాదు కటౌట్లే పెడతాం మేము అని చెప్పి నేను వాళ్ళకి చెప్తున్నాను.
సో ఫైనల్గా విద్యార్థులకు, ఎన్ఎస్ఏ విద్యార్థులు కానీ ఎంతమంది కేసులు ఉన్న విద్యార్థులు ఉన్నారు. సో రాజకీయంగా ఆర్థికంగా కొంతమంది వెనుకబడిపోతున్నటువంటి పరిస్థితులు, వారికి ఆర్థికంగా భరోసా కానీ సామాజికంగా ఎట్లాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
మన ముఖ్యమంత్రి గారు revanth reddy గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళకి ఎప్పుడు కూడా వెనుదండగా నిలబడతారు. ఎందుకంటే వాళ్ళు కూడా స్టూడెంట్ నాయకుల నుంచి వచ్చింది కాబట్టి విద్యార్థుల అన్ని సమస్యలు కూడా వాళ్ళకి తెలుసు. మా నాయకులు, మా విద్యార్థులు అందరినీ కూడా మేము తప్పకుండా కాపాడుకుంటాం. పవర్లు లేనప్పుడు 10 సంవత్సరాలు మాతో పోరాటం చేసిన వాళ్ళు ఈరోజు అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా వాళ్ళని మేము కడుపులో పెట్టుకొని చూసుకుంటామని చెప్పి నేను అందరు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
Thank you so much. So చూశారు కదా rohin reddy గారి మాటల్లో ఖచ్చితంగా విద్యార్థి విభాగాలకు సంబంధించి కూడా కార్యాచరణ ఇక ముందు బలంగా ఉండబోతుంది. ఏ ఒక్కరిని కూడా నిర్లక్ష్యం చేసేది లేదు. కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో లేనప్పుడు ఎంత బలంగా ఉందో అధికారం వచ్చిన తర్వాత ఇంకా రెట్టింపు బలంతో కూడా ఎన్ఎస్ఏ కానీ విద్యార్థి సంఘాలకు సంబంధించి కూడా అనేక అంశాల్లో వారిని బలోపేతం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. ఏదైతే రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి రాజకీయ మలుపులను దృష్టిలో పెట్టుకొని పార్టీని ఇంకా బలోపేతంగా కాంగ్రెస్ కార్యాచరణను ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పేసి కూడా rohin reddy గారు చెప్తున్న నేపథ్యంలో ఇక రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఈ పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తదుపరి స్టెప్ ఎలా ఉండబోతుందనేది రాజకీయ వ్యూహాలతో ముందుకెళ్తారా, సామాజికంగా ముందుకెళ్తారా, ఇలాంటి అనేక అంశాలు కూడా కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.